అందరికీ నమస్కారం అండి. Inti Bhojananiki స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో బెల్లంతో సేమియా పాయసాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. మనం పంచదారతో చేసుకునే దానికంటే కూడా ఎక్కువ రుచిగా ఉంటుంది. మరి చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దానికోసం ముందుగా ఒక మందపాటి గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది ఆల్రెడీ వేసుకున్నాను. దీనిలోకి 1 కప్పు వరకు రోస్టెడ్ సేమియాని వేసుకుంటున్నానండి. ఇది చాలా సన్నగా ఉంటుంది. అలాగే దీన్ని ఆల్రెడీ రోస్ట్ చేస్తున్నారు కాబట్టి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి ఉంటుంది. సో ఇప్పుడు మనము మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నేతితోటి ఈ సేమియాని జస్ట్ అలా కలిపేసేసి ఆ తర్వాత 1 కప్పు సేమియాకి 2 కప్పుల వరకు నీళ్ళని పోసుకోవాలి. ఈ విధంగా ముందుగానే మనము నీళ్లతోటి ఈ సేమియాని ఉడికించుకోవటం వల్ల చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. అలాగే పాయసం అనేది చల్లారిపోయిన తర్వాత కూడా చిక్కబడకుండా ఉంటుందండి. ఈ సేమియాని ఉడికించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే మధ్య మధ్యలో గరిటెతోటి కలియబెడుతూ ఉండండి. ఈ విధంగా సేమియా పూర్తిగా ఉడికేంత వరకు అలాగే నీరంతా కూడా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. మామూలుగా మనం వాడుకునేటటువంటి సేమియా అనేది ఉడికిన తర్వాత కొంచెం లావుగా తయారవుతుందండి. అయితే ఈ రోస్టెడ్ సేమియా అనేది ఉడికిన తర్వాత కూడా సన్నగా ఉంటుంది. చూడండి, మనం పోసినటువంటి నీళ్ళన్నీ కూడా ఉడికిపోవడానికి బాగా హెల్ప్ అయ్యాయి. అలాగే సేమియా అనేది దగ్గర పడింది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ లీటర్ వరకు పచ్చి పాలని పోసుకుంటున్నాను. ఈ పాలు మరిగి పొంగొచ్చేంత వరకు కూడా దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, మనం తీసుకున్న పాలు అనేవి చక్కగా మరిగిపోయాయి. అంటే ఒకసారి పొంగొచ్చింది. ఆ తర్వాత సేమియా అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్టేజీలో 1 కప్పు సేమియాకి 1 కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. దీన్ని ఈ విధంగా వేసేసుకొని చక్కగా కరిగిపోయేంత వరకు కూడా గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఉండాలి. బెల్లం వేసిన తర్వాత స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలతోటి ఈ పాయసాన్ని చేస్తున్నాను. మీకు కావాల్సి ఉంటే ఇంకొక పావు గ్లాస్ వరకు కూడా పోసుకోవచ్చు. ఈ బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 6 మిరియాల గింజలని చక్కగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఆ పొడిని దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. మనం ఎప్పుడూ కూడా యాలకుల పొడిని వాడుతూ ఉంటాము. అయితే ఇక్కడ మిరియాల పొడి వాడటం వల్ల పాయసానికి మంచి రుచి అనేది వస్తుందండి. అలాగే తీపి తినడం వల్ల వచ్చే జలుబు, దగ్గు లాంటివి కూడా రాకుండా ఉంటాయి. చివరిగా మనకి పాయసం అనేది మంచి రంగులోకి వచ్చేసింది. అలాగే కొంచెం చిక్కపడింది. ఈ స్టేజిలో మనము డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందామండి. దీనికోసం ఒక చిన్న గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి తీసుకున్నాను. దాన్ని స్టవ్ మీద పెట్టి కరిగిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు ద్రాక్ష, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు పలుకులుగా చేసుకున్నటువంటి బాదాంని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీకు నచ్చితే దీంట్లో క్యాష్యూస్ని కూడా వాడుకోవచ్చండి. అయితే దీనికి బాదం పప్పు అనేది చాలా టేస్ట్ ఇస్తుంది.
ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని కూడా పాయసంలోకి కలిపేసుకోవాలి. దీన్ని ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లం సేమియా పాయసం అనేది రెడీ అయిపోతుంది. ఇంత చిక్కని పాలతోటి బెల్లం సేమియా పాయసాన్ని రెడీ చేసుకున్నాం. మనకి ఎక్కడా కూడా పాలు అనేవి అస్సలు విరగవండి. అలాగే మనం వేసుకున్నటువంటి మిరియాల పొడితోటి మంచి ఫ్లేవర్ వస్తుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగానే సర్వ్ చేసుకుంటున్నాను. మరి మీరు కూడా తప్పకుండా ఈ బెల్లం సేమియా పాయసాన్ని తయారు చేసి చూడండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ని చాలా ఈజీగా తయారు చేసుకోవడం కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.